నెల్లూరు జిల్లా సంగం కొత్తూరు ప్రాంతంలోని బ్రహ్మంగారి గుడి సెంటర్ నుండి వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమరెడ్డి ఎంపీ అభ్యర్థి విజయసాయి గెలిపించాలని కోరారు సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని ఆశీర్వదించాలని కోరారు ప్రచారంలో ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని ఎమ్మెల్యే మేకపాటి విక్రమరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శివాలయం చైర్మన్ రవీంద్రబాబు ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు దుగ్గి అనిల్ కుమార్ సుఖమంచి భాస్కర్ శివ జహంగీర్ తదితరులు పాల్గొన్నారు రెండు వే పదమూడు జరిగి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మే అందరం కార్యకర్తలందరం కలుసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు వివరించి అదే విధంగా మార్పు శాసనసభ్యుడు ఆత్మకో డెవలప్మెంట్ ఫోరం ఏర్పాటు చేసి ఏం అందిస్తున్నారు ప్రతి ఒక్కరికి వివరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదం ఇవ్వండి మా విక్రమ్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇవ్వండి అదే ఎంపీ అభ్యర్థి విజయ రెడ్డికి ఆశీర్వాదం ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు తిరుగుతూ ఉన్నాం ఎక్కడికి వెళ్ళినా కూడా క్లియర్ కట్గా మేము జగనన్న పథకాలు మా ఇంటికి ఇంచుమించు రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా అందాయి ఈ రుణం మేము తీర్చుకుంటాము అమ్మఒడి వచ్చింది విద్యా వచ్చింది వసతి దీవెని వచ్చింది ఇంటింటికి రేషన్ వస్తుంది ఇంటింటికి పెన్షన్ వస్తుంది మాకు ఇల్లు ఇచ్చారు స్థలం ఇచ్చారు వాళ్ళ సచివాలయాలు ఇచ్చారు అదేవిధంగా నేతన్న నేస్తాం నేతన్న నేస్తాం గత డెబ్బై సంవత్సరాల్లో ఈ వేవర్స్ అందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి వేవర్స్ ప్రతి చేనేత సోదరుడికి అక్క చెల్లెమ్మకు తోడుగా నీడగా ఉండాలనే ఉద్దేశంతో ఇరవై నాలుగు వేల రూపాయలు నేరుగా వారి ఇంటికి అందించి వారి జీవితాలు వెలుగు నింపే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఎక్కడ వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఈ ఎన్నికల్లో మేము అందరం కూడా మేము రుణం తీర్చుకుంటామని చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది సర్వంగా మనం చేస్తూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని ఓడించేదానికి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ అనేక మంది తెలుగుదేశం యాక్టులు అనేక మంది పత్రికా సంస్థలు ఏకమై జగన్ రాజకీయంగా అంతమొందించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళ ప్రయత్నాలు ఎవరవటం ఖాయం ఈ రాష్ట్ర ప్రజలు రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయం అదేవిధంగా మన ఆత్మకూర్తి శాసనసభుడు విక్రమ్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీ గెలవడం ఖాయమని సభగా నీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకు జై జగన్ అన్న జై విక్రమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అందరి అన్ని అందుబాటులో ఉండే పార్వతి రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు